సమస్యల మీద చేనేతల సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ నవంబర్ ముప్పయో తారీఖున చీరాలలో రాష్ట్ర సదస్సుని, చేనేత సదస్సుని జరుపుతూ ఉన్నాము. ఈ సదస్సులో ముఖ్యంగా చేనేతల సమస్యల పరిష్కార దిశగా అన్ని జిల్లాల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమైనటువంటి చేనేత నాయకులు, అలాగే చేనేత కార్మికులు కూడా హాజరవుతూ ఉన్నారు.
వృత్తి మాత్రం ఈ ప్రపంచంలో ఎక్కడ నలుమూలలా కూడా ఉంటుందో ఉండదో కూడా తెలియదు.
ఆ.
ఇంకా
తెలీదు, ఉండి కొద్ది ఇలాగుంటే
ఈ జీవితాలు ఇలాగే ఉంటే చేనేతోళ్ళు ఎన్నాళ్ళు కూడా బ్రతుకుతారో కూడా తెలియదు.
ఆ, బతుకుతారు చెప్పలేం
దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజాప్రభుత్వానికి ఇది సూచనగా ఆలోచించుకుని దీన్ని ఒక వృత్తిలోకి తీసుకొస్తే ఈ చేనేత వృత్తి బ్రతికుంటుంది. లేదంటే చేనేత వృద్ధులే కాదు, చేనేత కార్మికులే కాదు, వాళ్ళు బ్రతుకు ఉండడం కూడా కష్టమే.
అది.
నా పేరు వెంకటరమణ అండి, చేనేత కార్మికుడిని.
అది.
ఈరోజు ఈ ప్రభుత్వంలో మనకి నేత పరిశ్రమ ఆధారం లేకుండా పోయి ఇవాళ మేము కూలి పనులకి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చిందండి. కానీ మొన్న ఆగస్టు ఏడో తారీఖు నుంచి ఆగస్ట్ మన గ్రౌండ్లో మన సీఎం గారు ప్రకటించారండి, చేనేత కార్మికుడికి ఇరవై ఐదు వేలు ఇస్తామని, అలాగే రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తున్నారండి.
ఆగస్టు పదిహేనో తారీఖున పెరేడ్ గ్రౌండ్లో
మాటల మట్టుకే తప్ప ఈరోజు కూడా మాకు ఆర్థిక సహాయం కానీ, కరెంటు బిల్లు రెండు వందల యూనిట్లు కరెంటు బిల్లు కానీ ఇవ్వడం కానీ జరగలేదండి. కూడా మేము కూలి పని తీసుకెళ్ళిపోయే పరిస్థితిలో ఉన్నామండి. ఈ రోజు మేము ఆడ మగ ఎవరో బయటకు వెళ్ళిన రోజు లేదు. ఈ చేనేత వృత్తిని నమ్ముకుని ఉన్నాం. కానీ ఈరోజు ఎటు పరిస్థితి లేక మా పిల్లలు మా భార్యలతో సహా మేము శుభ్రంగా కూలి పనికి వెళ్ళిపోయి ఇచ్చి వెళ్ళే పరిస్థితి వచ్చింది ఈరోజు.
కూడా రాలేదండి. మాకు పింఛన్ అంటే పింఛని రాలేవు, ఏమీ రాయలేదు. వికలాంగుడి కింద కూడా అడిగినా సరే రాయలేదండి పింఛని. అలాగా మాకు ఈ చేనేత మా ఆడవాళ్ళు కూడా, మా పిల్లలే కాదు ఆడవాళ్ళే కాదు, అనేక రకాల ఫ్యాక్టరీల్లోకి కట్టా పోతున్నామండి. కానీ బతుకు తెరువు గురించే పోతున్నామండి. మాకు చేనేత గురించి అసలు ఏ ఏమీ బాగోలేదండి. చాలా దారుణంగా ఉందండి. పదకొండు వేల రూపాయల మజూరి ఇవాళ ఐదు వేలు ఆరు వేలు ఇస్తున్నారండి. అయినా సరే మాకు కిడత లేదండి. అది కూడా ఒకసారి నేస్తే ముందుగా ఇచ్చేవారండి. కానీ అది కూడా కాదు, మీ నేసి మేము ఇస్తే ఆ తర్వాత ఇస్తున్నారండి. అదైనా రెండేసి ప రెండేసి వేలు పదిహేను వందలు ఇస్తున్నారండి. అందుకు మాకు బయట ఉన్న ఒత్తిళ్ళ వల్ల సరిపోక మేము ఇలా ఫ్యాక్టరీలోకి కూలి పని కింద పోతున్నామండి.
వాళ్ళు కూడా పనిలో పనిలోకి పోతున్నారు. ఈ మేము పుట్టు పెరిగి మేము చిన్నప్పటి నుంచి కూడా మా ఆడవాళ్ళు కుటుంబంలో ఇంట్లో ఉండడం తప్పించి బయట పనికి తెలదు. ఇవాళ ఫ్యాక్టరీలకి, దూది ఫ్యాక్టరీలోకి, పావుల ఫ్యాక్టరీలోకి, ఈ రొయ్యల ఫ్యాక్టరీలోకి, పిక్కల ఫ్యాక్టరీలోకి ఇలా పోయి మగవాళ్ళు ఏమో వాచ్మెన్ల కింద జాయిన్ అయిపోయే పరిస్థితికి ఈ రోజు వచ్చింది. అందుకని గవర్నమెంటు ఇవాళ కుటుంబాలు మా కుటుంబ చేనేత కుటుంబాలను ఆదరించి ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
హోదా క్యాబినెట్ హోదా ఉంది, కానీ శాఖ గల్లంతా చేస్తారు ఇప్పుడు మంత్రులు, రాజకీయ నాయకులు అని. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆలోచించుకుని బాగా చేనేత శాఖ మంత్రిని మీరు ప్రకటించాలి.
చిన్నప్పటి నుంచి చేస్తున్నాం దగ్గర దగ్గర.
ప్రతి క్యాబినెట్లోని ప్రతి క్యాబినెట్లోని చేనేత శాఖ మంత్రిని మీరు ప్రకటించాలి.
అన్నీ ఒకరు ఒకరు వస్తారు, ఒకరి తర్వాత ఒకరు.
ప్రకటించకపోతే చేనేత వృత్తులు అధోగతికి పాలైపోయి ఏక.